ఎన్జీ కాలేజీ మైదానంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు తెలంగాణ రాష్ట్ర రోడ్డు భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా సహకారంతో నల్గొండ జిల్లాలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తానని హామీ ఇచ్చారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రమాదకరమైన నది అయిన మూసీ నదిని ప్రక్షాళన చేసేందుకు తమ ప్రభుత్వం చర్యలు తీసుకున్నదని తెలిపారు. ఎస్ఎల్బీసీ ద్వారా అన్ని కాలువలను నిర్మించి ప్రతి గ్రామానికి సాగునీరు అందించాలని యోచిస్తుందని తెలిపారు. వచ్చే వేసవిలో ప్రతి ఇంటికి నీటి సరఫరా కార్యక్రమం ప్రారంభించబడుతుందని, నిరుద్యోగులకు నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు మహిళలకు ఉద్యోగ కల్పన, పేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో 200 కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఏర్పాటు చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
నిజంగా కళ్ళకు కట్టినట్టు ప్రభుత్వ స్కీమ్స్ ని వీళ్ళు చాలా మంచిగా ప్రోగ్రామ్ చేస్తూ.
ఆ రోజు ఇదే శ్రీకాంతాచారి మన నల్గొండ జిల్లా ముద్దుబిడ్డ ఎల్బీనగర్ చౌరస్తాలో కాల్చుకొని మంటలల్లో అమ్మాన్లే జై తెలంగాణ అనుకుంటూ హాస్పిటల్లో మరణిస్తే నేను పోయి దగ్గరుండి చూసి మంత్రి పదవి రాజీనామా చేస్తే వీరేశం లాంటి ఎంతో మంది ఉద్యమకారులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ అందరం కొట్లాడితే తెలంగాణ వచ్చింది. సోనియా గాంధీ గారు ఇంతమంది పిల్లలు చచ్చిపోతున్నారు, నా భర్త చచ్చిపోతే ఇంట్లో ఎంత బాధ ఉందో నాకు అర్థమవుతుంది, నా అత్త నా కళ్ళ ముందే చచ్చిపోయింది, ఆంధ్రప్రదేశ్లో 25 పార్లమెంట్ మొత్తం పోయినా సరే తెలంగాణ పిల్లలు చావొద్దని తెలంగాణ ఇచ్చింది తప్ప ఎవరో సావు నోట్లో తలకాయ పెడితే తెలంగాణ రాలే. ఒక ఆయన అంటాడు పెద్ద మనిషి, మేము తెలంగాణ కొట్లాడితే ఏమంటే ఇవాళ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిందని. మీరు మాట్లాడే ముందు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సోనియా ఆయన ఉన్నదే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు. సోనియా గాంధీ లేకుండా తెలంగాణ వస్తుండేనా? కేంద్రంలో ఉన్నది యూపీఏ ప్రభుత్వం. సోనియా గాంధీ ఒక మాట చెప్పింది, తెలంగాణ ఖచ్చితంగా ఏర్పాటు చేస్తానని చెప్పిన మాట కట్టుబడి ఇలా ఆంధ్రప్రదేశ్లో వార్డు మెంబర్ కూడా లేడు. పార్టీ ఇచ్చిన పార్టీగా మా మీద చాలా బాధ్యత ఉంది. 10 సంవత్సరాలు గడిచిపోయినాయి, 7 లక్షల అప్పులు మిగిలినాయి మన దగ్గర తప్ప ఎవరు బాగుపడలే. ఆ 40 కుటుంబాలు బాగుపడ్డాయి. అందుకని మరొకసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అధికారులకు కూడా చెప్తున్నాం, కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు మీకు పోయిన 5 ఏళ్ళు 1వ తారీఖు ఎప్పుడైనా జీతం వచ్చిందా మీరు ఆలోచించుకోరు. 15 తారీఖు వస్తుందా, 20 వస్తుందా, మీరు వాట్సాప్ మెసేజ్ చూసుకునేవారు. 35 ఏళ్ళు సర్వీస్ చేసిన వాళ్ళకు పెన్షన్ ఎప్పుడు వస్తుందో తెలియదు. అలాంటిది ఇవాళ 1వ తారీఖు జీతాలు పెన్షన్ ఇస్తున్నాం.
7 లక్షల అప్పున్నా సరే పైసా పైసా దాచిపెట్టుకుంటూ ఇలా ఉచిత కరెంటు, ఉచిత బస్సు ఇవన్నీ చేసుకుంటూ నల్గొండ జిల్లాలే 700 కోట్ల R&B రోడ్లు చేస్తున్నాం. ఇవన్నీ చేసుకుంటూ ముందు ముందు మీ అందరు కూడా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ఉధృతం చేయబోతున్నాం. ప్రతి పేదవానికి ఇల్లు కట్టించే కార్యక్రమం. ఇకపోతే లాస్ట్గా ఇక్కడ పైన ఉన్న లతీఫ్ షా గుట్ట మీద పక్కకు ఉన్న వీర బ్రహ్మం గారి గుడికు ఘాట్ రోడ్ వేసి వచ్చే సంవత్సరం నాటికి పూర్తి చేసి నల్గొండలో టూరిజంతో పాటు అక్కడ దర్గాని దర్శించుకునే విధంగా ఇక్కడ పెద్దవాళ్ళు ఎక్కాలంటే అక్కడ అందరికి పోవాలని కోరిక, లక్షల మంది వస్తారు కానీ మెట్ల మీద ఎక్కలేకపోతున్నారు. దానికి కూడా 100 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. అందుకని ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఆఫీసర్లకు చెప్తున్నా, మీరు మీ కష్టంతోని మీరు చేసే పనితోనే ప్రభుత్వానికి పేరు వస్తుంది. మేము చేసే కార్యక్రమాలు ఏదైనా నిర్ణయం తీసుకున్నా మీరు అమలు చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రభుత్వం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మన జరిగిన సంఘటన, ఏదైనా ఒక సంఘటన జరిగితే సాక్షాత్తు ఒక ఐఏఎస్ ఆఫీసర్ మీద దాడి చేసే పరిస్థితి ఈ రాష్ట్రంలో వచ్చిందంటే అధికారం పోయేసరికి ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నది. ఐఏఎస్ ఆఫీసర్ అంటే జిల్లా మెజిస్ట్రేట్, అలాంటి మెజిస్ట్రేట్ జిల్లా ఐఏఎస్ ఆఫీసర్ని చంపాలనే ప్రయత్నంతో దాడి చేపించిందంటే నిజంగా బాధ అనిపిస్తుంది ఒక్కోసారి ఈ తెలంగాణ. అందుకనే సోదరులారా, మీ అందరికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా కలెక్టర్ గారికి, వారికి సహకరించిన అధికారులకు, మా మున్సిపల్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారికి, వైస్ చైర్మన్ రమేష్ గారు, మోహన్ రెడ్డి గారికి, ఇంకా మా టీం అందరికీ కూడా మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్న అందరికీ నమస్కారం.